కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి ప్రకటన 1వ అధ్యాయం 14 వచనం చదువుకుందాం. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిన పోలిన వారి హిమమంతా ధవళముగా ఉండెను. ఆ నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండేది. దేవతల పరిస్థితి మనకు దీవించిన కాక మేము ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరమైన దివ్య గ్రంథం ఆశ్చర్యమైన సంగతులు చూస్తున్నట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమె ప్రియనారా, యోహాను 14 పరవాసి అయినప్పుడు ఆయనకు ప్రభు దర్శనం కనిపించారు. అంటే ఆయన నేత్రం అగ్ని జ్వాల కనిపిస్తున్నాయి. అది ఆయన నిజస్వరూపం. ఆ నిజస్వరూపం యోహాను చూడలేకపోయా. యోహాను తన జీవితకాలంలో ప్రభువుని భూలోకంలో సేవ చేసే సందర్భంలో ఆయన రొమ్మును ఆనుకున్నాడు శిష్యుడు. ఆయన ఇప్పుడు ఆ స్వరూపం చూసి భయపడుతున్నారు. అగ్ని జ్వాల ఉన్న నేత్రమును, దహించే నేత్రము అంటే చెడుగును దహించే నేత్రం అని అర్థం. అందువల్ల అగ్ని జ్వాలలా కనిపిస్తున్నారు. అంటే అగ్ని జ్వాలలో ఎరుపు రంగును సూచిస్తుంది. ఒక వ్యక్తి ఎక్కువ ఏడ్చినట్టయితే ఆ కన్ను ఎర్రబడతాయి, ఎర్రగా ఉంటాయి. అది యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన జీవితకాలం అంతా వేదన రోగంతో జీవించారు, సమాజం నెమ్మది లేకుండా జీవించారు. అనేక విధాలుగా ప్రజలు ఆయన హింసించేవారు, బాధించేవారు, నిందించేవారు. ఒంటివాని కుమారుడు కదా. ఇంకా మార్కు సువార్త 6వ అధ్యాయం 3వ వచనం చూసినట్లయితే అక్కడ అంటే వడ్వాని కుమారుడు కదా అని పరిహాసం చేసేవాళ్ళు. యోహాను సువార్త 8:48 మనం చూసినట్లయితే అక్కడ వ్రాయబడి నువ్వు దయపడినవాడు, సమరయుడు, రకరకాలుగా ఆయన దూషించేవాడు. ఆయన అద్భుత బోధన పెట్టు, అద్భుతమైనటువంటి కార్యములు చూస్తాం, మరి ఆయన చేసే ప్రతి సూచక్రియలు చూస్తాం.
ఆయన దేవుడని భావించిన ద్వారా. ఎందుకంటే 2 కొరింథీ 4:4 2 కొరింథీ 4:4 ప్రకారంగా ఇంకా సంబంధం దేవత అవిశ్వాసాన్ని మనోత్తు గుడ్డితనం చేసే వాక్యం రాబట్టి యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారు మనోనేత్రములకు గుడ్డితనం కలగజేస్తారు. అందులో ప్రభును వారు గుర్తించే స్థితిలో లేకున్నారు. ఆయన దైవ కుమారుని గుర్తించలేకపోయారు. రకరకాలుగా దూషిస్తున్నారు. ఇదంతా ఆయన వింటూ చూస్తూ ఉండి చూడండి, లూకా సువార్త 22వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ ఆయన పగలంతా దేవాలయంలో బోధించాడు వాక్యం రావు. రాత్రి ఒలివ కొండ కూడా కాలం గడిపాడు వాక్యం రాబట్టి. చూడండి, ఎందుకు వాక్యం చెప్తున్నానంటే ఆయన మనోవేదన, దుఃఖం నిద్రను అర్థమైపోతున్నాను. లూకా 8:30 ఆయన ప్రతిదినము పగటెందు దేవాలయంలో బోధించుచు రాత్రి వేళ ఒలివ కొండకు వెలుచు కాలం గడుపుచున్నాను. చూసా, పగలంతా దేవాలయంలో బోధించేవాడు, రాత్రంతా ఒలివ కొండలో కాలం గడిపేవాడు. కాలం గడిపే టైం పాస్ అని కాదు. ఆ ఒలివ కొండలో ఆ గుణకాండ మధ్య, ఆ కచ్చమ గుండమ్మ మధ్య మరి పాము తేలు సంచారం చేసే ఆ భయంకర స్థలములో రాత్రంతా తండ్రితో గడిపేవారు. అదే పగలంతా జరిగిన అవమానాన్ని బట్టి, నిందను బట్టి తండ్రికి తెలుపుకునేవారు. మనోవేదంతో దుఃఖంతో జీవించేవారు. అందుకు ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. అంతేకాకుండా హెబ్రీ 5వ అధ్యాయం చూసినప్పుడు ఆయన కళ్ళు ఎందుకు ఎరుపెక్కాయని మనం గమనించవచ్చు. హెబ్రీ రాష్ట్ర పత్రిక మనం గమనించినట్లయితే 5:7 వచనంలో ఆయన శరీర దారి దినముల వాక్యంలో 5:7 వచనం చూడండి. శరీరధారి దినములో మహారోదంతోనూ కన్నీళ్లతోనూ తను మరణం తప్పే రక్షించగల వాని ప్రార్థన యాచనలు సమర్పించి భయభక్తులు ఉన్నందున ఆయన అంగీకరించబడిన. ఆయన వేదన రోజుతో ప్రార్థన చేసేవారు, కన్నీళ్ళతో ప్రార్థన చేసేవారు. అంత కన్నీరు ఎక్కువ ఏడ్చేవారి ముఖాలు కన్ను ఎర్రబడుతాయి. అటు లోకం జీవించినప్పుడు యేసు ప్రభువు వారు సంతోషంగా జీవించలేరు. మనకు అనేక వేదనలు, దుఃఖములు, బాధలు అనిపించారు, శ్రమ అనిపించారు. అంటే ప్రభువును నమ్మక విశ్వసించగా ఆయన విరోధంగా జీవించాడు. అటు వారి ఎడల ఆయన కన్ను దహించే నేత్రం, అగ్ని జ్వాల నేత్రాలు ఉంటాయి. అటు ప్రభువును విశ్వసించి నమ్మే మరి ఆయన సాక్షి బిడ్డలా జీవించి ఆయన ద్వారా దేవుని ఆశీర్వాదాన్ని పొంది ఆ నిత్యత్వం వాడు మా శ్వాస మొదలు ఆత్మతల్ని సహాయం చేసి సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రభు దయమాడ ఆశ్చర్యంగా రక్షాతనాయన ఎంతో మాత్రం అద్భుత ఆశ్చర్యరీతిగా మీరు చెప్పిన వాక్యం కొరకు సందేశం కొరకు స్తోత్రములు. అందరూ వాక్యం పని చేయమని దీన్ని ప్రతి ఒక్కరు జీవించుకుంటే వాళ్ళు జీవించమని యేసు ప్రభు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును చేరి మనందరి మన మనం ప్రభుత్వ పర్యంతం సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్.